కొత్తూరు సుబ్బరాయనిలో కార్తీక మాసం మొదటి ఆదివారం రోజున విశేష పూజలు. పాణ్యం మండలంలోని కొత్తూరు గ్రామంలో వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఆలయ ఈవో ఎం రామకృష్ణ ఆధ్వర్యంలో కార్తీక మాసం మొదటి ఆదివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగలింగేశ్వర స్వామి వారికి ఆలయ ప్రధాన అర్చకులు కంపమల్ల సురేష్ శర్మ, కంపమల్ల నారాయణ శర్మ ఆధ్వర్యంలో తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్వామివారికి గంధాభిషేక పూజలు, మహారుద్రాభిషేకం, అర్చన కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి కాయకర్పూరం సమర్పించి తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మరియు ఆలయ సిబ్బంది సుబ్బారెడ్డి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. విచ్చేసిన భక్తాదులందరూ విశేషంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ, మాసాల్లోకెల్లా ఉత్తమమైన మాసం కార్తీక మాసం. ఆధ్యాత్మికంగా దివ్యమైన కార్తీక మాసము స్నానములకు, వివిధ వ్రతములకు శుభప్రదమైనది. సర్వమంగళకర మాసమైన కార్తీక మాసంలో శివకేశవులను పూజిస్తారు. సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్తంలో అభ్యంగన స్నానం ఆచరించి ఈ నెలలో వెలిగించే దీపం శుభకరం అని అన్నారు. కార్తీక మాసం మొదటి ఆదివారం సందర్భంగా కొత్తూరు సుబ్బరాయంలో ఉదయం నుంచి భక్తులు మరియు అయ్యప్ప స్వాములు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తాదులందరూ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ సిబ్బంది అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా క్యూలైన్లు ఏర్పాటు చేశారు మరియు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం అల్పాహారం మరియు మధ్యాహ్న భోజన వసతిని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా గత 2 సంవత్సరాల నుండి ఆలయ ప్రధాన అర్చకులు కంపమల్ల సురేష్ శర్మ, కంపమల్ల నారాయణ శర్మ, ఈవో రామకృష్ణ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం మరియు రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు.
కార్తీక మాసంలో మా గురువు గారు నారాయణ శర్మ గారు చెప్పినందుకు ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొత్తగా గురువు గారు ఒక మాట చెప్పడం జరిగింది, మెడికల్ క్యాంప్ కూడా పెట్టండి, ఎంతో మంది భక్తులు ఎన్నో రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తుంటారు, రావడానికి ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకు ఇబ్బంది బాడీ పెయిన్స్ ఏమైనా కూడా వాళ్ళకి మెడికల్ క్యాంప్ పెట్టమని చెప్పడం కూడా ఆ బాధ్యత కూడా మనకి మాకు మా సురేష్ బాబాయ్ గారికి అప్పగించడం జరిగింది. ఈరోజు ఫస్ట్ టైం మెడికల్ క్యాంప్ మనం ఇక్కడ పెట్టినాము. ఎంతో మంది ప్రయాణికులు అయితేనేమి, భక్తులు అయితేనేమి తండోపతండాలుగా రావడానికి మెడికల్ క్యాంప్ బాగా ఉపయోగించుకుంటున్నారు. అలాగే ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ కావడానికి సురేష్ శర్మ గారికి మరియు మన నారాయణ శర్మ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.